రైతు సోదరులందరికీ నమస్తే. నా పేరు సాయి, మీరు చూస్తున్నారు V S agriculture YouTube channel. Friends, మనం ఈ రోజు ముందు కనుక తేదీ చూసుకున్నట్లయితే ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఖమ్మం మిర్చి మార్కెట్. ముందుగా అరైవల్స్ చూసుకున్నట్లయితే దాదాపు ఎనిమిది వేల బ్యాగ్స్కి పై అయితే రావడం జరిగిందండి. అదేవిధంగా ఏసీ శాంపిల్స్ కనుక చూసుకున్నట్లయితే త్రీ హండ్రెడ్ బ్యాగ్స్ లోపు అయితే రావడం త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ బ్యాగ్స్ లోపు అయితే రావడం జరిగిందండి శాంపిల్స్కి. అదేవిధంగా నిన్న జెండా పాట కనుక చూసుకున్నట్లయితే అంటే ఇరవయో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదున జెండా పాట కనుక చూసుకున్నట్లయితే పదిహేను వేల మూడు వందలు అయితే చేయడం జరిగింది. సో ఈరోజు కూడా జెండా పాట ఎంత జరుగుతుంది ఏంటి అనేది చూద్దాం. నిన్నైతే కొనుగోలు చాలా స్లో మార్కెట్ అని చెప్పుకోవచ్చు. ఈరోజు మార్కెట్ ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అనేది అయితే చూద్దామండి. నిన్న వచ్చేసి మనకు జెండా పాట పదిహేను వేల మూడు వందలు చేయడం జరిగింది. సో కొనుగోలు కూడా కొంచెం స్లో అని చెప్పుకోవచ్చు. ఓకే, ఖమ్మం మార్కెట్లో ఓన్లీ తేజ ఎర్రవేల్స్ ఎక్కువ వస్తాయి. సో చూడండి ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి సరుకు ఏ విధంగా అయింది ఏంటనేది చూసుకోవచ్చు మీరు. నిన్నటితో పోల్చుకుంటే కొంచెం సరుకు తగ్గిందనే చెప్పుకోవచ్చు. సో నిన్న వచ్చేసి పదిహేను వేల మూడు వందలు అయితే జెండా పాట చేశారు. ఈ రోజు ఏ విధంగా ఉండబోతుంది ఏంటనేది మనకు సెవెన్ థర్టీకి ఖమ్మం మార్కెట్లో జెండా పాట అనేది చేస్తారు ఫ్రెండ్స్. సెవెన్ థర్టీకి ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా పాట అనేది చేస్తారు. నిన్న వచ్చేసి కొనుగోలు అంత స్పీడ్గా ఏం లేదు. జెండా పాట పదిహేను వేల మూడు వందలు చేసినా కానీ డీలక్స్ క్వాలిటీస్ వచ్చేసి మనకు పద్నాలుగు వేల ఐదు వందలు ఆ విధంగా అయితే తీసుకోవడం జరిగింది. మీడియం క్వాలిటీస్ అయితే దాని గురించి ఇంకా చెప్పనవసరం లేదండి. అదేవిధంగా రైతులు కూడా కొంచెం మెతక అయితే తీసుకొస్తున్నారు. సో అవి ఫుల్ డ్రై అయితే తీసుకురండి. ఫుల్ డ్రై తీసుకొస్తే మాత్రమే మీకు డీలక్స్లోకి వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉంటాయి.
అదేవిధంగా ఖమ్మం మిర్చి మార్కెట్లో ఓన్లీ తేజానే ఎక్కువ సేల్స్ అవుతాయండి. ప్రతి ఒక్క రైతు సోదరులు ఇదైతే గమనించుకోండి. ఎందుకంటే వేరే ఏ వెరైటీ తెచ్చినా త్రీ ఫోర్ వన్ కావచ్చు, బ్యాడ్గి కావచ్చు, అదేవిధంగా ఎల్లో మిర్చి కావచ్చు, ఇంకా ఏవి తెచ్చినా వాటికి అంతగా డిమాండ్ అయితే ఉండదు. అంటే అంతగా అయితే తీసుకోరు. తేజాకి తీసుకున్నంత స్పీడ్గా అయితే వాటికి ఉండదు ఖమ్మం మార్కెట్లో. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు బయట నుంచి తీసుకొచ్చే ఎవరైనా సరే ఇది మాత్రం ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోండి. ఖమ్మం మార్కెట్లో తేజ తేజ సేల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే తేజ పార్టీసే ఎక్కువగా వస్తాయన్నమాట ఖమ్మం మార్కెట్కు. సో జెండా పాటకు ముందు ఈ విధంగా అయితే ఖరీదారులు లాట్లు వాళ్ళకి కావాల్సిన లాట్లు వాళ్ళకి ఎటువంటి మిర్చి ఆర్డర్ ఉందని అయితే చూ చూసుకోవడం జరుగుతుంది. సో జెండా పాట అయిన తర్వాత మాత్రమే కొనుగోలు అనేవి స్టార్ట్ చేస్తారు. రేట్లు అయినా పడితే జెండా పాటకు ముందు రేట్లు అనేవి పెట్టరు, దేనికి పెట్టరండి, తాలూకు కావచ్చు దేనికైనా కావచ్చు. సో నిన్న ఏసీ కింద చూసుకున్నట్లయితే ఏసీ వచ్చేసి నిన్న మనకు డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు ఆ విధంగా అయితే రాయడం జరిగింది. డీలక్స్ కూడా మీడియం క్వాలిటీలు చూసుకున్నట్లయితే పదివేల నుంచి స్టార్ట్ చేసేసి వెళ్ళి పన్నెండు వేలు మధ్యలో అయితే రాస్తున్నారు నిన్న. అదేవిధంగా త్రీ ఫోర్ వన్ రకాలు వచ్చేసి మనకు పదమూడు వేలు తీసుకోవడం జరిగింది ఖమ్మం మిర్చి మార్కెట్లో. అదేవిధంగా చూసుకున్నట్లయితే బ్యాడిగి రకాలు, బ్యాడిగి రకాలు అయితే మరి ఘోరం అండి. Last year twenty four thousand దాకా పోయింది. ఈ సంవత్సరం వచ్చేసి మనకు తొమ్మిది వేలు పదివేలు అడుగుతున్నారు ఖమ్మం మార్కెట్లో. ఎల్లో మిర్చి శాంపిల్స్ కూడా వచ్చాయి. ఎల్లో మిర్చి అసలు ఎవరు పట్టించుకునేటోళ్ళే లేరు ఖమ్మం మిర్చి మార్కెట్లో. ఖమ్మం మార్కెట్కు రావడం కూడా తక్కువగా వస్తాయి. కాకపోతే ఆ తెచ్చేటోళ్ళు కూడా కొంచెం ఆలోచించుకొని తీసుకురండి. ఎందుకంటే ఖమ్మం మార్కెట్లో మాత్రం మనకు వెరైటీస్ అండి, వెరైటీస్ అంటే తేజాకు మినహాయించి వేరే ఏ వెరైటీ తీసుకొచ్చినా కానీ మీకు thanks bro like చేసినందుకు వంగాల రాజు గారు thanks అన్న. సో లైవ్కి వచ్చే ప్రతి ఒక్కళ్ళు ఒకసారి లైక్ చేయండి. ఖమ్మం మార్కెట్లో సెవెన్ థర్టీకి మనకు జెండా పాట అనేది చేస్తారు. జెండా పాట అయిన వెంటనే మన ఛానల్లో వీడియో కూడా వస్తుందండి. చూస్తున్నారు కదా ఎరవెల్స్ ఏసీ శాంపిల్స్ చూడండి. ఇక్కడ నిలబెట్టిన బస్తాలు ఏసీ శాంపిల్స్.
సో అటు కవర్ చేస్తే ఇటు మనం జెండా పాట మిస్ అవుతాం కాబట్టి మనం జెండా పాట ఇక్కడే పక్కనే ఉన్నాము. సో ఇది అయిపోయిన తర్వాత అది కూడా మొత్తం ఒకసారి చూసాం ఏ విధంగా అయిపోయింది ధరలు ఏంటనేది అయితే మార్కెట్ అంటే జెండా పాట అయిపోయిన తర్వాత మొత్తం మార్కెట్ తిరిగి చూడడం జరుగుతుంది. అదేవిధంగా కొనుగోలు ఏ విధంగా జరుగుతున్నాయి ఏంటనేది కూడా చూస్తామండి. సో చూస్తున్నారు కదా. సో నిన్నటికి ఈ రోజుకి ఇరవై వేలు కొన్ని తగ్గాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు రేట్ అనేది కొంచెం తగ్గింది నిన్న. ఈరోజు పెరిగితే మళ్ళీ రేపు మార్కెట్కి బస్తాలు అనేవి పెరుగుతాయండి. ఓకే. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మార్కెట్లో పొజిషన్ అయితే ఇదండి. నిన్నటికి ఈరోజు కొన్ని బస్తాలు తగ్గాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న వచ్చేసి మనకు పదిహేను వేల మూడు వందలు చేశారు మిర్చి రేట్ అనేది. సో నిన్న కొద్దిసేపు కొంచెం ఇక్కడ గొడవ కూడా జరిగిందని చెప్పుకోవచ్చు. రైతులకైతే ఇష్టం లేదు ఆ మా ఆ ధరకు అమ్మడం. సో మన వీడియోలో కూడా చూసుకోవచ్చు ఏం జరిగింది జెండా పాట తర్వాత. నిన్న పెట్టిన లాట్కి మనకు జెండా పాటన పెట్టిన లాట్కి రైతు అనేది రాలేదండి. రైతు రాకపోవడంతో రైతులు వచ్చేసి అక్కడ కొంచెం గొడవ లెక్క చేయడం జరిగింది. సో ఆ రైతు వస్తే ఆ కొనుగోలు ఆపుదామనేది చూశారు. కాకపోతే రైతు అనేది రాలేదు. డైరెక్ట్ సేటుకి ఫోన్ చేసి చెప్పడం అయితే జరిగింది. సో చెప్పేసిన తర్వాత సేటు కూడా వాళ్ళకి ఇంత పడ్డది ఓకేనా అంటే మాత్రానికి వాళ్ళు ఓకే అని చెప్పారనుకుంటా మేబీ. కాబట్టి నిన్న అదే కంటిన్యూ అయింది పదిహేను వేల మూడు వందలు. దాని తర్వాత కొనుగోలు వచ్చేసి డీలక్స్ క్వాలిటీలు ఉంటే మాత్రానికి పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల ఆరు, పద్నాలుగు వేల ఏడు ఆ విధంగా అయితే రాస్తున్నారు. మీడియం క్వాలిటీస్ వచ్చేసి మనకి చెప్పనక్కర్లేదు, పదివేల నుంచి స్టార్ట్ చేసేసి వెళ్ళి పదమూడు వేల వరకు అయితే రావడం జరుగుతుంది. ఇంత ఫిక్స్ అనేది ఉండదు, ఎందుకనంటే క్వాలిటీని బట్టి అయితే ఉంటుంది. ఇంకా జెండా పాట అనేది కాదు, జెండా పాట అయిన తర్వాత వాళ్ళకి కావాల్సిన లాటు ఏది అనేది ముందు చూసుకుంటారు.
ఖరీదు మరియు కమిషన్ తెలియజేయగా జెండా పాట కంటే ముందుగా ఎలాంటి కృషి బేరాలు చేయరాదని.
తెలియపరుస్తున్నాము.
జెండా పాటకు ముందు రేట్ అనేది ఫిక్స్ చేయరు, వాళ్ళకి కావాల్సిన లాట్లు మాత్రమే చూసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఖమ్మం మిర్చి మార్కెట్లో తేజ మార్కెట్స్ తేజ అనేవి ఎక్కువ వస్తాయండి.
ప్రకటన. సమస్త ఖరీదు మరియు కమిషన్దారులు తెలియజేయమనగా ఎలాంటి జెండా పాట కంటే ముందు కుర్చీ బేరాలు చేయరాదని తెలియజేస్తున్నాము.
ఖమ్మంకు పార్టీస్ బయట నుంచి కూడా వస్తాయండి, ఢిల్లీ నుంచి, కలకత్తా నుంచి, అదేవిధంగా మహారాష్ట్ర, అన్ని చోట్ల నుంచి మనకు ఖరీదారులు అనేవి వస్తారు. సో వచ్చి వాళ్ళు బేరాలు ఇక్కడ చేస్తారు. అంటే లోకల్ ఏజెంట్లను కలిసి వాళ్ళతో వాళ్ళకి కావాల్సిన లాట్లు తీసుకోవడం అయితే జరుగుతుంది. లైవ్కి వచ్చిన వాళ్ళు కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏడు ముప్పైకు ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా పాట అనేది ఉంటుంది. జెండా పాట అయిన తర్వాతే కొనుగోలు చేస్తారు. అంతకుముందు ఏమైనా సరే వాళ్ళకి కావాల్సిన లాటు సెలెక్ట్ చేసుకుంటారు అంతే. జెండా పాట అయిన తర్వాతనే రేట్లు అనేవి చేస్తారు. దానికి ముందు వాళ్ళకి కావాల్సిన ఏ ఏం ఎక్స్పోర్ట్ ఉంది, వాళ్ళకి ఏం ఆర్డర్ ఉందనే చూసుకోవడం అయితే జరుగుతుంది అంతే. జెండా పాట కంటే ముందు ఒక్క రూపాయి కూడా ఇంత ఇది ఇంత అని తాలూకు కూడా పెట్టనండి. ఏదైనా సరే జెండా పాట అయిన తర్వాతనే దానికి రేట్ అనేది ఫిక్స్ చేయడం జరుగుతుంది. సో నిన్న దాదాపు పదివేల బస్తాల పైగా రావడం జరిగింది. ఈరోజు మాత్రం కొంచెం ఇరవై వేలు తగ్గాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న జెండా పాట తక్కువైంది కాబట్టి పదిహేను వేల మూడు వందలే నిన్న జెండా అయింది. సో మార్కెట్లో <clears throat> పాతిక పది రూపాయలు మీరు కూడా <coughs> జెండా దగ్గర <coughs> చేస్తారని తెలుసు కదా. ఆ పాతిక రూపాయలు చేసినా కానీ ఆ రోజు మార్కెట్ కొంచెం <clears throat> వేరియేషన్లోనే నడుస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు ఏంటి యాభై రూపాయలు ఇరవై ఐదు రూపాయలే కదా అని అనుకోవద్దు. ఆ ఇరవై ఐదు రూపాయలు కూడా చాలా వాల్యుబుల్. <clears throat> So జెండా పాట అయితే స్టార్ట్ కాబోతుంది. ఈ లైవ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు ఖచ్చితంగా <clears throat> జెండా పాట వీడియో అనేది పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. సో నిన్న గొడవ జరిగిందనేసి ఈరోజు పోలీసు కూడా వచ్చారు. గొడవ అంటే ఏం కొట్టుకోలేదండి, జస్ట్ రైతులకు ఇష్టం లేదు అమ్మడం సరుకు అంతే.
ప్రకటన. ఈరోజు మిర్చి జెండా పాట.